ఆత్మబంధువులందరికీ నమస్కారం. గ్రంథాలయ కార్యక్రమానికి స్వాగతం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ప్రణామాలు తెలియచేసుకుంటూ, నా పేరు మాలతి, హైదరాబాద్ నుంచి వచ్చాను. మరి గ్రంథాలయ కార్యక్రమంలో భాగంగా మరి బోధకులను తయారు చేయటం ఎలా, సనాతన ప్రజ్ఞను నేర్పించడం ఎలా అనే జ్ఞానాన్ని మనం తెలుసుకుంటున్నాం టార్కన్ సెరిడారియన్ గారి బుక్ ద్వారా. మరి దానిలో భాగంగా బోధకులకు సంసిద్ధత అనే మరి అంశంని మాట్లాడుకుంటూ మరి గత ఎపిసోడ్లో ఆపాం కాబట్టి అక్కడి నుంచి మనం కంటిన్యూ అవుతున్నాం. బోధించడం అంటే ఎదుటివారి చైతన్యాన్ని విస్తరించేలాగా మనం వారిని స్వయం సత్య శక్తిని గుర్తించేలాగా చేయటం మాత్రమే, అంతేగాని మన శిష్యులుగా తయారు చేసుకోవటం కాదు అని తెలియజేసుకుందాం. అలానే మరి ఇంకా మనము బోధించేటప్పుడు మనల్ని మనం అమ్ముకోకూడదు. ఏమేమి చెయ్యాలి, ఏమేమి చేయకూడదు అంటూ చక్కగా ఎన్నో విశేషాలు తెలియజేస్తున్నారు కదా. మరి ఈరోజు ఇంకొంచెం ముందుకెళ్దాం. ఉపన్యసించలో మీరు దేని గురించి మాట్లాడవచ్చు, కానీ అదే మరి బోధనలో మాత్రం ఖచ్చితంగా పరమ గురువుల నుంచి వస్తున్న సందేశం, అది విశ్వం నుండి వస్తున్న సంజే సందేశం, లక్షల సంవత్సరాల నుంచి వస్తున్న సందేశం కాబట్టి ఏది పడితే అది మాట్లాడరాదు. ఇక దానిలో మొదటి విషయాన్ని మొదట మనం క్షుణ్ణంగా అర్థం చేసుకుని దాని గురించి ఇంకా ఎంతో వివరాలు తెలుసుకుని సాధనలో దాని మీద ఇంకా రీసెర్చ్ చేసుకుంటూ ఇతర గ్రంథాలను కూడా కనుక్కుని అలా అప్పుడు మాత్రమే ఒక జ్ఞానాన్ని మనం ప్రజెంట్ చేయాలి. మనం అర్థం చేసుకోలేకుండా ఒకసారి వినేసో చదివేసో చెప్తే మాత్రం ఎదుటి వారికి అది ఎట్టి పరిస్థితుల్లోనూ చేరుకోదు. అలాగే మీరు బోధనలో ఒక భాగమైపోయి ఉండాలి. ఆ బోధన మీలో అణువణువులో నిండిపోయి ఉండాలి. అంటే దాన్ని మీరు అనుభవించి అనుభూతి చెంది ఆచరించిందై ఉండాలి. అలాగే మీరు మీ ప్రసంగంలో ఉద్వేగాలను మరి అనుభూతులను ప్రజెంట్ చేయాలి. అంటే ఏ ఎమోషన్ లేకుండా ఎమోషన్లెస్గా కూర్చుని బిగిసిపోయి ఏదో చెప్పేస్తున్నాను అన్నట్టు అప్పచెప్పుతున్నట్టు ఉన్నప్పుడు ఎదుటి వారికి అది చేరుకోవటంలో చాలా స్లో అయిపోతుంది అనమాట. అందుకే మన భాష లేకపోతే మన వే ఆఫ్ ప్రజెంటేషన్, ఉద్వేగాలు అన్నీ కూడా కలిసి ఉండాలని తెలియజేస్తున్నారు. అలాగే అలా ప్ర చెప్పుకుంటూ వెళ్ళినప్పుడు ఎలా అయిపోతుందంటే మీ అంతర్గత జ్ఞానం ప్రవాహంలా వెళ్ళిపోతూ ఆ ప్రవాహంలో వారు కూడా తేలిపోతూ చక్కటి, అంటే ఇప్పుడు ప్రవాహంలో అందరూ స్నానాలు చేస్తారు, ఎట్లా అంటే శుద్ధం అవటం కోసం. అలాగే మన జ్ఞానం అనే ప్రవాహంలో వారిలో ఉన్న దుఃఖాలు, బాధలు, అజ్ఞానము, మరి అనుమానాలు, ప్రశ్నలు అన్నీ కూడా శుద్ధమైపోవాలన్నమాట. అలా ఒక ప్రవాహంలా ఉండిపోవాలి. అది ఎప్పుడు జరుగుతుందంటే మీలో ఆ జ్ఞానం మీద ఎక్కడ ఖాళీలు ఉండకూడదు, అంటే మీకు సందేహాలు ఉండకూడదు. అలా ఉన్నప్పుడే మీరు అలా ప్రవాహంలాగా ఒక ఫ్లో లాగా ఎవరైనా వచ్చి మధ్యలో దాని మీద ప్రశ్నలు వేసినా ఏది చేసినా కూడా మీరు చెప్పగలిగే స్థితి ఉన్నప్పుడు అది మీకు పూర్తిగా అర్థమైందని, దాన్ని మీరు అనుభూతి చెందుతున్నారని అర్థం అనమాట. అప్పుడే అది చక్కగా వెళ్ళగలుగుతుంది. అలాగే మీరు ఏదో హడావిడిగా యాంత్రికంగా ఎప్పుడూ చెప్పొద్దు. ఇప్పటికిప్పుడు అర్జెంటు మీరు ఏదైనా క్లాస్ చెప్పాలమ్మా అని ఎవరైనా అడిగారంటే మీ దగ్గర ఏదైనా మాట్లాడడానికి విషయం ఉన్నప్పుడే ఓకే అని చెప్పడం, లేదంటే చక్కగా మరొకసారి చూద్దాం సార్, ఇప్పుడు అవకాశం లేదు, అలా చక్కగా చెప్పేయాలి తప్ప లేదు నాకు ఒక పెద్ద ఆపర్చునిటీ, ఇది గ్రేట్ ఆపర్చునిటీ, మంచి పెద్ద స్టేజ్ మీద మాట్లాడమన్నారు కాబట్టి ఎందుకు వదులుకోవాలనుకుంటూ వెళ్ళి అక్కడ చెప్పాల్సింది ఏదో అట్టుట్టుగా చెప్పినారంటే అది మన యొక్క వినాశనానికి కూడా కారణమవుతుంది. సో ఎప్పుడూ హడావిడిగా యాంత్రికంగా ఏమీ చెప్పొద్దు. అలాగే మనం చెప్పేది చిన్న విషయమైన దానిలో ఎంతో గాఢత ఉండాలి. అంటే చక్కటి విషయం ఉన్నప్పుడు ఆ సబ్జెక్ట్ ఎంత చిన్నదైనా కూడా దాంట్లో ఎంతో పెద్ద ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుంది. ఎంతోమంది జీవితాల్లో చాలా మార్పులు వస్తాయన్నమాట. చిన్న మార్పే జీవితాల్ని మరి మార్చిన విషయాలు ఎన్నో ఉన్నాయి కదా, అలా ఉంటుంది. అలాగే మీరు అలా చెప్పగలిగినప్పుడు మీరు ఒక విద్యుదయస్కాంతం లాగా, అంటే ఒక మ్యాగ్నెట్ లాగా వాళ్ళని వశపరుచుకోగలుగుతారు. వశీకరణ చేయడం అని కాదు, ప్రేమతోటి వారిని మీ దగ్గరికి తీసుకోగలుగుతారు. ఇంకోటి, ఇంకా రెండోది ఏంటంటే ఉద్వేగిత భాగం అని ఎందుకు చెప్పారంటే, మీ ఉద్వేగాలు ముడిపడి లేకపోతే, ఒక ఎమోషన్ కూడా అక్కడ లేకపోతే, మీ మీ యొక్క అనుభవాలు దాంట్లో మిళితం అయ్యి ఉండకపోతే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మరి ధ్యానం చేసినప్పుడు ఆరోగ్యం చాలా బాగుపడుతుంది, ఒక మాట వరుసకు చెప్పేశారు, శాకాహారి కావాలి ఒక మాటలో చెప్పేశారు, కానీ మీరు శాకాహారి అయ్యి ఉండలేదు, లేదు ఆ శాకాహారం విలువ ఎంత గొప్పగా తెలుసుకున్నారు, ఇవన్నీ మీ అనుభవాల్లోంచి చెప్పినప్పుడు, లేదా ఒకరు మీ అనారోగ్యం మీకే ఉండి ఉండొచ్చు, లేదంటే మీ కళ్ళెదురుగా ఒక పేషెంట్ ఎలా చక్కగా తమల్ని హీల్ చేసుకున్నారు, ఇలాంటి ఎగ్జాంపుల్స్ భావోద్వేగాలతో చెప్పినప్పుడు, ఎందుకంటే వారి కుటుంబ సభ్యులు వాళ్ళందరూ ఎంత పెయిన్ అనుభవించుంటారు, అవన్నీ వాళ్ళకి తెలియచేసినప్పుడు అవును నాకు ఇలాంటివి ఉండింది, మా పక్కింటి వారికి ఇలా ఉంది, ఇలా వాళ్ళని వాళ్ళు చెక్ చేసుకోవడానికి ఈ భావోద్వేగాలు అనేవి ఉపయోగపడతాయి అన్నమాట. సో అలాగే మీ మాటలు విస్తరిస్తాయని గుర్తుపెట్టుకోండి. ఒక చోట చెప్పాం అయిపోయింది అనుకోకండి. ఇప్పుడు విన్నవాళ్ళు వెళ్ళి మరొకళ్ళకి చెప్తారు, వాళ్ళు మరొకళ్ళకి చెప్తారు. అలాగే ఒక వైబ్రేషన్ కూడా అలా వెళుతూ ఉంటుంది, మీ కాంతి అలా ప్రసరిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు కూర్చున్న చోట చెప్పాను అంతే అయిపోయిందని మాత్రం గుర్తు కాదు, అది అనేక చోట్లకి ప్రవహిస్తుంది. కాబట్టి మాట చాలా ఎరుకతో మాట్లాడండి. అలాగే మీరు వేరే ఎదురుగా ఉన్న వాళ్ళకి విరుద్ధంగా ఎప్పుడు మాట్లాడకండి, స్వచ్ఛంగా మాట్లాడండి, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడండి. కానీ నాకు ఇది తెలుసు, ఇది మాత్రమే కరెక్టు, నువ్వు చాలా తప్పుగా ఉన్నావు, కరెక్ట్ కాదు అనుకుంటూ వాళ్ళని అలా విరుద్ధంగా మాట్లాడితే అక్కడి నుంచి వాళ్ళు లేచి వెళ్ళిపోతారు, లేదా వెళ్ళి మీ గురించి వేరేగా ప్రచారం చేస్తారు. కనుక ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి, కానీ ఎదుటి వాళ్ళు హర్ట్ చేయకుండా చెప్పండి. అయితే బోధన ప్రాముఖ్యత సంచరించుకోవడానికి మీరు కొంతమంది చెప్తారు, కానీ మళ్ళీ వాళ్ళకి ఒక ఛాన్స్ రాదు, లేకపోతే చెప్దామని ప్రయత్నాలు చేస్తున్నా ఎవరు వినటానికి సిద్ధంగా ఉండరు. కారణం ఏంటయ్యా అంటే మన లోపల భయం కానీ, సిగ్గుపడటం, కోపం, ద్వేషం, అసూయలు ఇలాంటివి ఏమన్నా లోపల కొన్ని మిగిలి ఉంటే ఆ బోధనలో ఆ స్వచ్ఛత రాదు. అందుకే తెలియకుండా మనం చాలా బాగా మాట్లాడుతున్నాం అనుకున్న దగ్గర మన దగ్గరికి మాత్రం ఎక్కువ మంది రారు. కొంతమంది దగ్గరికి చూడండి, ఎంత వాళ్ళు ఒక మాట చెప్తే చాలు అనుకుని పడిగాపులు కాస్తూ ఉంటారు. అలా మనల్ని మనం శుద్ధం చేసుకున్నప్పుడే మనం ఒక బోధకులుగా ఎదగలుగుతాము. దాన్నే బోధ జ్వాలాగ్ని అంటారు ఆయన. అది కూడా ఒక జ్వాల లాంటిది, దాన్ని రగులుస్తూ ఉండాలి అని చెప్తారనమాట. అలాగే వారు ఆహ్లాదంగా మరి చాలా హాస్యోక్తులతో చిత్రంగా మాట్లాడుతూ ఆ ఉల్లాసాన్ని కలిగించాలి మళ్ళీ ఆ సభలో, అంతే తప్ప ఎప్పుడూ సీరియస్గా ఉండకూడదు అని చెప్తారు. పత్రిసారి చూడండి, ఎంత ఒక చక్క స్పీచ్ చెప్తూనే మళ్ళీ పక్కన వాళ్ళ వాళ్ళు మళ్ళీ ఇది ఎగ్జాంపుల్స్ లాగా, ఇగో ఈ సితార్ వాయిస్తున్నారు సంజయ్ కింగ్ అనుకుంటే ఏదో కామెడీ, మళ్ళీ ఇంకొకటి ఇంకొకటి చెప్తూనే దాంట్లో ఒక దివ్య జ్ఞానాన్ని మనకు తెలియచేసేస్తూ ఉంటారు. అలా ఉండాలి మనకి అని చెప్తున్నారనమాట. అలాగే చెప్పేది వినేవారిని గౌరవించడం అనే దాంట్లో చాలా మీరు ముందుండాలి. ఎదుటి వాళ్ళని గౌరవించాలి అని తెలియచేస్తున్నారు. అంటే నేను చెప్పేవాడిని, నేను గొప్పవాడిని, వినేవాళ్ళు తక్కువ వాళ్ళని అనుకోవడం ఉండకూడదు. ఇంతకుముందు ఎపిసోడ్లో కూడా మనం చెప్పుకున్నాం, నేను ఒక సేవకుణ్ణి, మీకు సేవ చేయడానికి వచ్చాను అని తెలియచేసేలాగా ఉండాలి అని తెలియజేస్తున్నారనమాట. అలాగే మీరు ఫస్ట్ బయలుదేరినప్పుడు, క్లాస్ చెప్పడానికి బయలుదేరినప్పుడు ఒక ధ్యానం చేసుకుని ఏదో మొత్తం ఒక ఎనర్జీతోటి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అందరు ఎనర్జీతో కలెక్ట్ అయ్యి మళ్ళీ మీ ఎనర్జీ లాస్ అయ్యి ఆ లాస్ట్కి వచ్చేసరికి మీ దగ్గర ఎనర్జీ లేదనుకోండి, ఆ క్లాస్లో లాస్ట్ వరకు మళ్ళీ ఆ స్థితి ఉండదు, ఒక బ్యాలెన్సింగ్ ఉండదు. లాస్ట్కి వచ్చేసరికి ఒక చిందరవందరగా అవుతుంది. కాబట్టి మీరు ఒక క్లాస్కి వెళ్తున్నారంటే దానికి తగ్గ ఎనర్జీ లెవెల్స్ ఎప్పుడు ఉంచుకోవాలి, ఆఖరి వరకు దాన్ని నిలబెట్టుకుంటూ ఉండాలి. ఏ ఎమోషన్స్ లోన్ అవ్వకూడదు. అంటే పూర్తిగా ప్రవాహం మీ లోపలికి వస్తూ అలా ప్రవాహంలా వెళ్ళిపోతూ ఉండాలి. అది మాట గుర్తుపెట్టుకోవాలి. అలాగే మీరు మీ ముందున్న వారిని మార్గనిర్దేశం చేయటానికి, చైతన్యాన్ని విస్తరింప చేయటానికి వచ్చారని గుర్తుపెట్టుకోవాలి. కనుక వారు ఏదైనా కష్టపడ్డా మరి వారి యొక్క ప్రశ్నలకు సమాధానాలు దొరకకపోయినా దాని యొక్క బాధ్యత కూడా మీరు తీసుకోవాలి. ఎందుకంటే వారి సమయాన్ని అంతా ఖర్చు పెట్టి మీ దగ్గరికి వచ్చారు అంటే మీ దగ్గర నుంచి ఏదో నేర్చుకోవాలని, ఏదో పొందాలని వచ్చారు. అది పొందలేనప్పుడు వారు నిరాశకు నిస్పృహకు లోనవుతున్నారు అంటే కూడా మనం దాన్ని చక్కగా ప్రజెంట్ చేయలేకపోయామని అర్థము. కాబట్టి అది నీ బాధ్యత.
సో వాళ్ళు నీ దగ్గర లాభం పొందటానికి వచ్చారు, వారి సమయాన్ని వ్యర్థం చేసుకోవడానికి రాలేదనేది నువ్వు చాలా గుర్తుపెట్టుకోవాలి. అలా నువ్వు బాధ్యతగా ప్రవాహంలా జ్ఞానాన్ని పంచినప్పుడు అక్కడ పరిసరాలన్నీ మారిపోతాయంట. అంటే అంతకు ముందు ఉన్న ఆ సిచ్యుయేషన్స్ అన్నీ చక్కగా ఆనందోత్సాహాలతో మారిపోవటమే కాకుండా నీ యొక్క ప్రవాహం ఎలా వెళ్ళిపోతుందంటే ఆ ప్రవాహానికి దేవతలు కూడా అట్రాక్ట్ అయ్యి నీ ప్రవాహంలో వారు కూడా ఓలలాడుతారంట. అంటే ఆ ప్రదేశమే ఒక, అంటే మనం అంటాం కదండి యాస్ట్రల్గా వచ్చారు అట్లా ఇట్లా అని చెప్తాము, ఒక్కొక్కసారి గురువులు వచ్చారని చెప్తాము, ఇలాంటివన్నీ జరుగుతాయి. ఎప్పుడు నీ ప్రవాహం అలా వెళ్ళిపోతున్నప్పుడు ఆ యొక్క వైబ్రేషన్స్ వల్ల వారిని అట్రాక్ట్ చేయగలుగుతావు. సో అలాంటప్పుడు నీకోసం మాత్రమే రారు కదా, వచ్చారంటే అందరికీ కూడా ఆ ఎనర్జీస్, వారి యొక్క ఆనందము సంతోషము అందరికీ లభించి వారు ఒక ఉత్సాహంతో ఉల్లాసంతో వెళ్తారు. చూడండి, పత్రీజీ ధ్యాన మహా యజ్ఞాలు కానీ యాగాలు కానీ చేసినప్పుడు మరి స్టేజ్ మీద అంత చక్కటి ధ్యానం చేపిస్తూ ఉన్నప్పుడు మరి వేల మంది అలా మెస్మరైజ్ కూర్చుండిపోయేవారంటే ఒకటి పత్రీజీ యొక్క ప్రజెన్స్, మ్యూజిక్ యొక్క ఇది, అందరూ చేస్తున్న ధ్యాన శక్తికి ఆ ఎస్ట్రల్ వరల్డ్స్ నుంచి ఎంతమంది మాస్టర్స్ వచ్చేసి మరి ఎంతోమంది చెప్పేవారు, నేను పరమశివుడిని చూశానండి, విశ్వవంతున్నాడండి, లేకపోతే జగన్మాతను చూశానండి, మరి లేకపోతే వేరే ఏలియన్స్ని చూశానండి. ఎందుకు చెప్పారంటే మనందరి యొక్క కలెక్టివ్ ఎనర్జీతో వాళ్ళందరూ రావటం, వాళ్ళందరూ రావటం వల్ల వారి యొక్క ప్రెజెన్స్, వాళ్ళ యొక్క వైబ్రేషన్స్, వాళ్ళ యొక్క దివ్య ప్రేమ, డివైన్ లవ్ కదా వాళ్ళు వచ్చారంటే అది మనకు అందటం వల్ల అసలు ఆ ధ్యానంలో ఇప్పుడే కూర్చున్నామేమో, అదేంటి అప్పుడే ఓకే చెప్పేస్తున్నారు సార్ అని ఎలాగ ధ్యానంలో కూర్చుండిపోతాము. ఆ ప్రదేశం అంతా కూడా ఒక డివినిటీతో ఎందుకు నిండిపోతుందంటే ఇలా ఉంటుందన్నమాట. మనం ఒకటి చేసామంటే అంత అద్భుతమైన జ్ఞానంగా మారాలి. అది మన లోపల ఎక్కడా లోపాలు లేకపోవటం వల్లనే అది జరుగుతుంది. కనుక మిమ్మల్ని మీరు ఎప్పుడూ ఆ ఎనర్జీ లెవెల్స్ తగ్గకుండా చూసుకోండి అని తెలియజేస్తున్నారనమాట. అలా ఉన్నప్పుడు మరి వారి యొక్క దేవతా శక్తులు వల్ల మనం ఆశీర్వదించబడతాము అని చెప్తున్నారన్నమాట. మనతో పాటు ఉన్న వాళ్ళకి కూడా ఆ ఆశీర్వాదాలు తెచ్చే వాళ్ళలో మనం ఒక భాగం అవుతామని తెలుస్తున్నారనమాట. సో మీరు శ్రద్ధగా చదివి గుర్తుపెట్టుకున్న బోధన చెప్తే ఎలాంటి ఉపయోగం ఉండదు. మీరు దానికి మీరే ఆ జ్ఞానమైపోయి ప్రవహించినప్పుడే ఇదంతా జరుగుతుంది అని గుర్తు చేస్తున్నారనమాట. సో అప్పుడు మీ జీవితాల్లో ఇది ఒక భాగం అయిపోతుంది ఆ ఆ బోధన అనేది. నిన్ననే ఎవరో ఒకటి అడిగారనమాట, పూర్ణాత్మ సబ్జెక్టు ఎన్నిసార్లు చెప్తావు కదమ్మా, నీకు బోరు కొడుతుంది కదా, ఏం బోరు కొట్టదా అంటే, ఏం బోరు కొడుతుంది, ఎందుకంటే అదే నేను అయిపోయినట్టు అయిపోయింది. అది ఇంకా చెప్తున్నప్పుడల్లా నేను కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉంటాను. పైగా ఆ జ్ఞానం విన్నవాళ్ళు ఇంకా ఆనందానికి లోనవుతుంటే, ఎందుకంటే ఎప్పుడు ఒకే గ్రూపుకి చెప్పాం కదా, లోనవుతుంటారు. పైగా ఆ క్లాస్ జరుగుతున్నప్పుడు యాస్ట్రల్ వరల్డ్స్ నుంచి ఎంతమంది మాస్టర్స్ వస్తారు, బోర్ కాదమ్మా, ఇంకా ఎనర్జెటిక్గా ఫీల్ అవుతా, అసలు ఆ క్లాస్ చెప్తున్నప్పుడు ఆకలి అనిపించదు, ఏమనిపించదు అట్లా చెప్తే యా కరెక్టే అని అనిపించింది అనమాట నాకు. నాకు ఇదిగో ఇప్పుడు ఆ వర్డ్ వచ్చినప్పుడు అది గుర్తొచ్చింది ఫ్రెండ్స్. సో ఎందుకంటే మనం బయట నుంచి ఏదో బోధించట్లేదు, మనమే అది అయ్యి బోధిస్తున్నాం కాబట్టి మన ద్వారా ఆ యొక్క ఛానలింగ్ జరగటమో లేకపోతే యాస్ట్రల్ వరల్డ్ మాస్టర్స్ అక్కడంతా ఉండి మనల్ని ఇంకా నడిపించడం ఇదంతా జరుగుతుంటుంది. అలాగే ఎవరిని ఖండించొద్దు, అది ముందు చెప్పుకున్నాం. సో అలాగే ప్రతి సమూహానికి అంటే ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్కి వాళ్ళ యొక్క స్వీయ కర్మ ఉంటుంది. అందుకని కొంతమంది వస్తారు, వింటారు, కానీ అసలు దాన్ని ఏమి పాటించరు, లేదా ఖండిస్తారు, లేదా ఇంకొకటి ఇంకోటి. ఎందుకంటే వాళ్ళ ఆ కర్మబంధం అనేది ఒకటి ఉంటుంది. ఆ కర్మబంధం వల్ల వాళ్ళ స్వీయ జీవితం ఇప్పటికీ ఇంకా మారడానికి రెడీగా లేనప్పుడు దాన్ని స్వీకరించలేరు. కాబట్టి దాన్ని మీరు మీరు విన్నారు, వెళ్ళిపోతున్నారు, దానివల్ల ఏం ప్రయోజనం అంటూ ఖండించవద్దు. వారు వచ్చి కూర్చున్నారా తెలియచేయండి. ఎందుకంటే ఈ రోజు వేసుకున్న బీజాలు ఏదో ఒక రోజు ఫలించి తప్పకుండా ఫలించే తీరుతాయి. సో ఫెర్టైల్ ల్యాండ్ కాదు, ఫెర్టైల్ ల్యాండ్లో విత్తనాలు వేశారంటే వెంటనే రెడీ అవుతాయి, మొక్కలు వస్తాయి. అది ఇంకా కాస్త బంజరు భూమి, అక్కడ విత్తనాలు పడ్డాయి, ఏ వర్షాలు వచ్చినప్పుడో ఎప్పుడో అవుతుంది. అలాగే వీరు కూడా ఇప్పుడు మార్పుకు సంసిద్ధంగా లేరు, కానీ విని ఉన్నారు కాబట్టి వారి జీవితాల్లో ఏదో సమయంలో ఈ మాటలు గుర్తొచ్చి మళ్ళా దాని వైపు మళ్ళీ అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరిని కూడా జడ్జి చేయొద్దు. పత్రి సార్ పదే పదే చెప్పారు మనకి జడ్జి not అనేసి. సో అలాగే మరి ప్రజలకు బోధించడంలో బోధనా కాంతితో మీరు వారిని మార్పు చెందిస్తారనేది గుర్తుపెట్టుకోండి. బోధన అనేది కూడా కాంతే, మాటలు లేకపోయినా కూడా అక్కడ కాంతి ప్రసరిస్తుందని చెప్పారు కదా. సో ఆ బోధనలో కాంతి, ప్రేమ, శక్తి ఇవన్నీ నిలబ మిళితమై ఉంటాయి కాబట్టి మీరు ఆ స్థితిలో చెప్పండి అని చెప్తున్నారనమాట. అలాగే చాలామందికి మరి ఏముంటుందంటే దివ్య దృష్టి, దివ్య శ్రవణము అంటే ఇంట్యూషన్స్, థర్డ్ I, మరి ఇవన్నీ ఉంటాయి కదా. ఆ అంతరాబోధనతో కలిసి పరస్పరం హృదయంతో కలిసి ఈ జ్ఞానాన్ని నువ్వు పంచాలి. అది అప్పుడే ఉన్నత లోకాల నుంచి, ఉన్నత తలాల్లోంచి వచ్చిన పరస్పర ప్రేమతో మీరు మిళితమై చేయగలుగుతారు అని తెలియజేస్తున్నారనమాట. సో అలాంటివన్నీ ఉన్నప్పుడే ఇవన్నీ కలిపి ఈ భౌతిక జీవితంలోకి మీరు మిళితమైన దాన్ని తీసుకురాగలుగుతారు. లేదంటే ఈ ప్రేమ, కాంతి, శక్తి ఇవన్నీ లేకుండా ఏదో ఒకటే ఉన్నదాన్ని తీసుకొస్తే అది బోధన అవ్వదు, ఓన్లీ టీచింగ్ అవుతుంది. అలాగే మరి ఎదుటివారు అభినందలిస్తున్నారా, నేను క్లాస్ చెప్పగానే లేకపోతే ఒక మాట చెప్పగానే వారు ఓకే thank you అంటున్నారా, వాటి గురించి అస్సలు పట్టించుకోకండి. అంతేకాకుండా ఎవరైనా మిమ్మల్ని చాలా బాగా చెప్పారనుకుంటూ అంటున్నప్పుడు ఇంకా సిగ్గుపడండి, ఎందుకంటే గర్వపడకండి. అలా సిగ్గుపడ్డప్పుడు ఏమవుతుంది, నెక్స్ట్ టైం ఇంకా నేను బెటర్గా ఎలా చేయగలను అనే దాని మీద దృష్టి పెట్టి ఇంకా సాధన చేసి ఇంకా అద్భుతమైన జ్ఞానాన్ని స్వీకరించడానికి సిద్ధమవుతారు తప్ప, నేనే కాబట్టి ఇంత గొప్పదాన్ని చేశాను అని అనుకుంటే నెక్స్ట్ టైం నుంచి మీకు ఆ దగ్గరికి ఆ జ్ఞానం రాదు అని చెప్తున్నారు. అలాగే ప్రజలను కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంచేలా ఉంచండి, కానీ అదే పనిగా కూడా పొగడకండి. వారిలోని గొప్పతనాన్ని తెలియచేయమని చెప్పారు, కానీ పొగడకండి అంటారు. చూడండి, అన్నీ పత్రిసారు ఎట్లా చేసేవాళ్ళు. పిఎస్ఎస్ఎం మాస్టర్స్ అంటే నేర్పించడానికి వచ్చారయ్యా, ఉన్నత లోకాల నుంచి నేర్పించడానికి వచ్చారు. ఇట్లా చెప్తూనే మళ్ళా మనం ఏదైనా ఎట్లా ఉండాలనే దాని విషయంలో మట్టుకు ఖచ్చితంగా, ఎందుకు నువ్వు ధ్యానం ఎక్కువ చేయకపోతే ఎందుకు పనికిరావు అయిపోతావు, నువ్వు ధ్యానం ముందు చేయి. ధ్యానం ఎంత చేసినా శాకాహారి కాకపోతే నీ జీవితం వ్యర్థమైపోయినట్టే. అలా మనలో లోపాలను కూడా తెలియచేసేవారు. కానీ అంతే ప్రేమతోటి మళ్ళా కాదు దా పద కూర్చో అంటూ భోజనం పెట్టి మళ్ళా అలా, అంటే ఎక్కడ ఏది పెట్టాలో అది పెట్టాలన్నమాట. ఒక పక్కన పొగుడుతూనే ఉండాలి, ఒక పక్కన మనల్ని కరెక్ట్ చేస్తూనే ఉండాలి, మళ్ళీ వాళ్ళ నుంచి విడిపడిపోకూడదు, వాళ్ళ దగ్గరికి చేర్చుకోవాలి. అలా ఉండాలి మీ బోధన అని చెప్తున్నారనమాట. ఎప్పుడూ కూడా మీ చైతన్యాన్ని ఎప్పుడూ మార్చుకుంటూ ఇంకా ముందుకెళ్తుంటే మీరు ఆశించింది కాదు, మీరు ఊహించింది కూడా కానీ అంత గొప్ప జ్ఞానాన్ని మీ ద్వారా ప్రసారం చేయగలుగుతారు అని తెలియజేస్తున్నారనమాట. సో ఎక్కడైనా మెచ్చుకోళ్ళు, గౌరవాలు అవన్నీ జరుగుతున్నప్పుడు మీరు మౌనం వహించండి. మౌనంగా అది నేను కాదు అన్నట్లుగా జీవించండి. సో ఎప్పుడు కృతజ్ఞతను వ్యక్తపరుస్తూ ఉండండి అలా చెప్తున్నారనమాట. అప్పుడు ఆరాధన, మెచ్చుకోలు, పోగుబడి బోధనను మరింత దృఢపరుస్తుంది. అలా ఎప్పుడైతే మనం ఒక ఒదిగి ఉన్నామో ఎదుటివారికి మన మీద ఒక ఆరాధన భావన వస్తుంది. ఆ మెచ్చుకోలు వల్లనే మరింత మీ యొక్క బోధనలకు వారు అట్రాక్ట్ అవ్వగలుగుతారు. అంటే మళ్ళీ చేయమన్నారు కదా అని పైకి నటించడం కుదరదు. పైకి నటిస్తే అవ్వదు ఏదీని. హృదయపూర్వకంగా ఉంటేనే అది జరుగుతుంది. నిజమైన బోధనకు కావాల్సింది శిష్యుల పొగడ్తలు కాదు, ఆ వారు ఆ బోధనను ఎలా వ్యాప్తి చేయగలుగుతారు అనే దాని మీద మీ ఫోకస్ ఉండాలి. వారు స్వీకరించాలి, దాన్ని అనుభూతి చెందాలి, అనుభవించాలి, దాన్ని వ్యాప్తి చేయాలి. ఇదే మీ యొక్క టార్గెట్, అంతేగాని మరొకటి కాదని తెలియజేస్తున్నారు. అలాగే మీరు చేసిన బోధనలను ఒకవేళ రికార్డ్ అవ్వలేకపోతే రికార్డ్ అయినవి, లేదా అది ప్రత్య ప్రత్యక్షంగా విన్నవారి దగ్గర నుంచి అయినా ఆ ఒకసారి వినండి. ఆ విన్నప్పుడు వాటిలో మీకు కనిపించిన లోపాలు అవన్నిటిని మీరు గుర్తించండి. నెక్స్ట్ టైం వాటిని కరెక్ట్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ రిపీట్ చేసుకోకుండా ఉండటానికి ఇవి ఉపయోగపడతాయి. ఎందుకంటే అందరూ ఒక్కసారిగానే వచ్చేయలేదు, కొద్ది కొద్దిగా నేర్చుకుంటూ ముందుకెళ్తూ ఉంటారు. పొరపాట్లు జరగడం అనేది చాలా సహజం. కనుక దాన్ని మళ్ళా రిపీట్ అవ్వకుండా చూసుకోవటమే తప్ప, మళ్ళా నేను చాలా పొరపాట్లు చేస్తున్నాను కాబట్టి నేను నెక్స్ట్ టైం అస్సలు చేయనే చేయను, మాట్లాడనే మాట్లాడుకోను అని అట్లా వదిలేసి మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోవద్దు.
మీరు ఎప్పుడైతే కరెక్ట్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారో పరమ గురువులు ఇవ్వటానికి కూడా సిద్ధంగా ఉంటారు. ఆ సమస్త గురుమండలి మిమ్మల్ని ప్రతి ఒక్క ఆత్మను కూడా చిన్న బిడ్డగా లాలించి ప్రేమిస్తుంది తప్ప ద్వేషించడం అనేది కుదరదు. మనమే వద్దు అనుకుని ఇలా ద్వారాలు మూసుకుంటాం తప్ప వాళ్ళు ఎప్పుడు మన ద్వారం ముందు ఉంటారని చెప్తున్నారనమాట. సో అందుకనే మన వాక్యాలు ఎదుటి వారిలో చొచ్చుకుపోయేలా చూసుకోవాలి తప్ప మన యొక్క ఎమోషన్స్ని వారిలోకి చొచ్చుకుపోయేటట్టు చూడకుండా పరమ గురువుల వాక్యాలు వాళ్ళలోకి చొచ్చుకుపోవాలి అని తెలియజేస్తున్నారనమాట. అలా చొచ్చుకుపోయిన విషయాలు మరి ఇక్కడే కాకుండా ఈ భూమండలాన్ని దాటి అనేక లేయర్స్ లేయర్స్గా మొత్తము యూనివర్స్ వరకు, అంటే అంతర్తలాల్లోంచి బాహ్యతలాలకి, మరి మన గ్రహమండలాన్ని దాటి అలా అన్ని నక్షత్ర లోకాల వరకు ఈ బోధన ప్రసరిస్తూ ఉంటుంది. సో అది మీరు చాలా గుర్తుపెట్టుకోండి. ఒక్క రూమ్లో కూర్చుని నేను క్లాస్ చెప్తున్నాను ఎప్పుడు అనుకోవద్దు, అది ఎక్కడ దాకానో మరి ప్రవహిస్తూ ఉంటుంది. నిన్న మరి నేను ఒక మాస్టర్ గారు పాటలు పాడుతున్నారని చెప్పేసి గొంతు బయటకు వినపడిందని చెప్పేసి ఎవరు అంటే మరి పలానా మాస్టర్ అని చెప్పారు. లోపలికి వెళ్ళి కాసేపు వారు పాడుతుంటే కొంతమంది ధ్యానంలో కూర్చున్నారు. కూర్చున్నప్పుడు దాంట్లో అంటే ఎంత దివ్య సందేశం అనమాట. అంటే బ్రహ్మంగారు చెప్పారో ఎవరో చెప్తారు చూడండి, వేమన చెప్పారు, అలాంటి పద్యాలు పైగా వారివి కూడా కాదు, అద్భుతంగా పాడుతున్నప్పుడు కళ్ళు మూసుకుని గమనిస్తుంటే తరంగాలు తరంగాల్లాగా భూమండలం మీద ఉన్న అన్ని ఆత్మల దగ్గరికి వెళ్తున్నాయి. మనసా నువ్వు వినవే, నువ్వు ఇలా చెయ్యవే అని చెప్పి చక్కటి దివ్య జ్ఞానం ఆ పాటల్లో ఉందన్నమాట. అది చూసినప్పుడు అర్థమైంది, ఎస్ మాస్టర్స్ ఇదే చెప్తారు, మనం ఇక్కడ పాడుతున్నాం గదిలో కూర్చుని, కానీ ఆ తరంగాలు ఎంతవరకు వెళ్ళి విస్తరిస్తున్నాయో కదా అని అర్థమైందనమాట. అలాగే మరి మీరు ప్రకృతిని స్వచ్ఛపరుచుకుని ప్రజల సంక్షేమానికి అంకితమైనప్పుడు, అంటే ఈ వల్ ఇలా వెళ్ళటం వల్ల ప్రకృతిలో ఎంతో స్వచ్ఛత లభిస్తుంది అంటారు. అసలు ప్రకృతియే ఆల్రెడీ స్వచ్ఛమైంది, దాంట్లో మళ్ళా దాన్ని స్వచ్ఛపరచడం అనుకుంటే ఏమనుకుంటున్నారు? అసలు ప్రకృతిని పాడు చేసింది మానవుల యొక్క ఆలోచనలే. ఈ ఆలోచన తరంగాలే ఆ మొత్తము గాలిలోనూ ఈ ఈ యొక్క అట్మాస్ఫియర్లో కలిసి ఉంటుంది. అప్పుడు మన ఈ బోధన వెళ్ళి ఆ ప్రకృతిలో ఉన్న అన్వాంటెడ్ థింగ్స్ అన్నిటిని, ఆ ఆ ఆలోచనల్ని, అంటే పనికిరాని ఆలోచనలు, మరి వ్యర్థపు ఆలోచనలు, లేదా క్రూరమైన ఆలోచనలు, ఇలా ఏమేమి చేసామో అసూయతోటి, పగతోటి, ఇలా మనం చేసిన ఒక ఆలోచన కూడా బయట తరంగాలుగా వెళుతుంది. ఆ తరంగాలను శుద్ధీకరణ చేస్తుందంట మన యొక్క బోధన. సో అలా జరుగుతుంది. మరి అందుకోసమే ఇంత పెద్ద పెద్ద సభలు పెట్టి అందరినీ పిలుస్తారు. లక్షల మంది కూర్చునే ఒక పెద్ద ధ్యాన హాలు పెట్టడానికో, లేకపోతే సామూహికంగా లక్షల మందిని కూర్చోబెట్టి ఒక స్పీచెస్ ఇవ్వటానికో, ఇలా ప్రతి గురువు ఎందుకు చేస్తారయ్యా అంటే ప్రకృతిని శుద్ధిపరచడానికి. అలాంటి లేయర్స్ వల్ల ఈ ప్రకృతి ఎంతో అశుద్ధమై ఉంది. ఇప్పుడు దాన్ని శుద్ధీకరణ చేయటంలో మనం కూడా ఒక భాగస్వాములు కావాలన్నమాట. సో నూతన యుగంలో ఉండటం అంటే మిమ్మల్ని మీరు మార్చుకోవటం. మీరు మళ్ళీ జన్మించారనుకోండి, అంటే నూతన యుగం స్వర్ణ యుగం వస్తుందంటే ఎప్పుడో వస్తుంది, ఎలాగో ఉంటుంది కాదు. నన్ను నేను మార్చుకున్నానంటే నా లోపల యువత నూతన యుగం వచ్చేసినట్టే. నాలో మార్పు వచ్చేసిందంటే నాకు అంతా ప్రకృతిలో ఉన్నదంతా దివ్యంగా కనిపిస్తుంది, ప్రతి వాళ్ళలో దైవం కనిపిస్తుంది. సో ఎప్పుడో యుగం రావటం కాదు, నిన్ను నువ్వు మార్చుకుంటే ఈ రోజే నీ దగ్గరికి ఆ స్వర్ణయుగం, ఆ సత్యయుగం ప్రవేశించేసింది ఆల్రెడీ. అందుకే ఎవరైతే సాధన చేస్తారో, not only PSS masters, చాలామందికి ఆ స్వర్ణయుగం, ఆ సత్యయుగం లోపల వచ్చేసిందండి. బయట కూడా రావటానికి మనం గో గొంతు విప్పాలి. పత్రి సార్ చెప్పారు, పిఎస్ఎస్ఎం మాస్టర్స్ అయితే అందరికీ కనిపించాలి, వినిపించాలన్నారు. కనిపించడం వినిపించడం అంటే ఏంటి? మనం ఎక్కడుంటే అక్కడ ఆ వైబ్రేషన్స్, ఆ కాంతి ప్రసరం అవుతుంది. వినిపించడం అంటే మన మాట ద్వారా ఒక్కొక్క జ్ఞానాన్ని అలా పంచడం వల్ల ఈ ప్రకృతి అంతటికీ కూడా అది స్వచ్ఛపరచడంలో ఒక సహకారం చేస్తుంది. సో ఇక్కడ ఏం చెప్పారు మరి, ఆ భౌతికమైన ఈ మండలాన్ని సత్యయుగంగా, కలియుగాన్ని సత్యయుగంగా మార్చాలంటే మన యొక్క బోధన ఎంత గొప్పదో మనం తెలుసుకోవాలన్నమాట. సో ఫ్రెండ్స్, మరి బోధన గురించి ఎంత అద్భుతమైన విషయాలు తెలుసుకున్నాం కదా. మరి వచ్చే ఎపిసోడ్లో మరి కొన్ని విశేషాలు తెలుసుకుందాము. మరి అంతవరకు సెలవు తీసుకుందాం. వచ్చే ఎపిసోడ్లో కలుద్దాం. Thank you masters.